Hi hello, welcome to GRTV. రాజరాజేశ్వరిదేవిగా దుర్గమ్మ దర్శనం, బారులు తీరిన భక్తులు. ఈరోజు జరగాల్సిన తెప్పోత్సవం రద్దు చేశారు. దేశవ్యాప్తంగా శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈరోజు విజయదశమి కావడంతో దేశవ్యాప్తంగా ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రాలు, అమ్మవారి ఆలయాలు అన్ని భక్తుల రద్దీతో నిండిపోయాయి. ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖ అమ్మవారి పుణ్యక్షేత్రమైన విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై శారదా నవరాత్రుల్లో చివరి రోజున దసరా రోజున కనకదుర్గాదేవి శ్రీ రాజరాజేశ్వరి మాతగా భక్తులకు దర్శనం ఇస్తుంది. విజయదశమి రోజున శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంలో ఉన్న అమ్మవారిని దర్శించుకొని శరణు వేడిన భక్తులకు సకల శుభాలను, విజయాలని ప్రసాదిస్తుందని నమ్మకం. దసరా నవరాత్రుల్లో చివరి రోజు విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గాదేవి రాజరాజేశ్వరి అలంకారంలో దర్శనమిస్తున్నారు. శరన్నవరాత్రి ఉత్సవాల్లో చివరి రోజు ఇంద్రకీలాద్రి భక్తజన సందోహంతో కిటకిటలాడుతుంది. ఈసారి రికార్డు స్థాయిలో భక్తులు తరలివచ్చారు. గత ఏడాది మొత్తం 10 రోజులు దసరా ఉత్సవాల్లో 8.94 లక్షల మంది దర్శించుకోగా, ఆ తరువాత 2 రోజుల భవానీ దర్శనాలతో కలిపి 12 లక్షల వరకు చేరుకుంది. అయితే ఈ ఏడాది ఉత్సవాలు ఇంకా పూర్తి కాలేదు. కేవలం 9 రోజుల్లోనే 11 లక్షలు దాటింది. విజయదశమిని పురస్కరించుకొని దుర్గా దర్శనానికి అర్ధరాత్రి 2 గంటల నుంచే భక్తులను అనుమతించారు. దసరా రద్దీ కారణంగా VIP దర్శనాలను రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు దుర్గగుడి ఈవో. కాగా ఇంద్రకీలాద్రిపై దసరా ఉత్సవాల ముగింపులో భాగంగా విజయదశమి రోజున నిర్వహించే హంసవాహన తెప్పోత్సవం ఈ ఏడాది రద్దయింది. గత ఏడాది కూడా వరద ఉధృతి ఎక్కువగా ఉన్న కారణంగా నది ఒడ్డున దుర్గా ఘాటుపై సిద్ధం చేసిన హంస వాహనంపై పూజా కార్యక్రమం మాత్రమే నిర్వహించారు. ఈ ఏడాది వరద ప్రవాహం 6.5 లక్షల క్యూసెక్కులకు మించి ఉంది. ఇంకా పెరిగే అవకాశం ఉన్నందున రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతున్న నేపథ్యంలో తెప్పోత్సవ నిర్వహణను అధికారులు రద్దు చేశారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.